నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అనాథుల సేవే ఆది దేవుని సేవ అంటూ ముందుకు సాగుతూ ఆ అభాగ్యుల పాలిట అన్న పూర్ణాలయంగా వెలుగొందుతున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో ఆ సర్వేశ్వరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై నిత్యాభిషేకాలు అందుకుంటున్నాడు. మానవతా హృదయంతో ఇక్కడికి వచ్చి నిర్భాగ్యులకు సాయం చేస్తున్న భక్తులను చల్లగా చూస్తూ వారిని కటాక్షిస్తూ జీవితంలో సుఖ సంతోషాలు కలగజేస్తూ ఉన్నాడు. నా దేశం కోసం నేను దేశ సేవలో భాగమవుతా అంటూ ఎందరో సేవామూర్తులు ఆ అభాగ్యులకు అండగా నిలబడుతూ ఉన్నారు. అలా హైదరాబాద్ వాస్తవ్యులైన బాలరాజు గారు ఈ సేవాశ్రమానికి విచ్చేసి అభాగ్యులకు అండగా నిలిచారు.
ఈ క్రమంలో చిట్యాల నుండి ఈ రక్షణాలయానికి విచ్చేశారు బాలరాజుగారు, వారి కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వరుని చెంత వారి పేర్లపై కుటుంబ సభ్యులైన భార్గవి, రాజేష్, రవళి, సులీందర్, తేజస్విని, శౌర్య, ఆరుష్ గార్ల పేర్లపై గోత్రనామమైన కశ్యప ఋషి సనాతన గోత్రంపై అర్చనలు చేసి పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందజేశారు. వీరే స్వయంగా శ్రీ సోమనాథేశ్వరునికి జలాభిషేకం చేసి నీలకంఠుడి నిండైన ఆశీస్సులు పొందారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం సేవా మార్గంలో భాగంగా బాలరాజుగారి తండ్రిగారైన కీర్తిశేషులు చొల్లేటి రామాచారిగారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యుల పేర్ల మీద వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇక్కడ జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అనాథులకు స్వయంగా అన్నదానం చేశారు. అనంతరం ఆ పరమేశ్వరుడే బాలరాజుగారి రూపంలో వచ్చి అభాగ్యుల ఆరోగ్యం నిమిత్తం వివిధ రకాల మందులను అందించి ఈశ్వరుని కరుణాకటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా బాలరెడ్డిగారు మాట్లాడుతూ ఈ పవిత్ర ప్రదేశానికి మొదటిసారి వచ్చామని, మానసిక స్థితి బాలేని వందలాది మందిని చూసుకోవడం చాలా కష్టమని, ఆ పనిని విజయవంతంగా చేస్తున్న గట్టు శంకర్ గారు చాలా గొప్పవారని అన్నారు.
నా పేరు చొల్లేటి బాలరాజు. మాది సొంత స్వతహాగా ఉరుమడ్ల గ్రామము, చిట్యాల మండలం. అయితే ఉద్యోగరీత్యా నేను సహకార శాఖలో అడిషనల్ రిజిస్ట్రార్గా పనిచేస్తూ హైదరాబాద్లో నివాసం ఉంటున్నాను.
ఈరోజు మా నాన్నగారి కీర్తిశేషులు చొల్లేటి రామాచారి గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం అనేది ఉందని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. వారి పేరు మీద ఇక్కడికి అందరికి కూడా అన్నదానం చేయాలని అనుకున్నాము. తర్వాత ఈ ముఖ్యంగా ఈ యొక్క అమ్మా నాన్న అనాథల ఆశ్రమం గురించి నేను మా మా తమ్ముడైన నరేందర్ వాళ్ళ అబ్బాయి బాలకేశ ట్రస్ట్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అయితే చూసినప్పుడు ఎప్పుడో ఒకసారి దీన్ని సందర్శించాలని అనుకుంటూ మొదటిసారిగా ఇక్కడికి వచ్చాను. చాలా అద్భుతంగా ఒక మానసిక స్థిమిత లేని వాళ్లకు సేవ చేయడం అనేది చాలా చాలా కష్టమైన విషయము. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఫౌండర్ శంకర్ గారు, శ్రావణి మేడం వారు ఈ యొక్క పెద్ద ఎత్తు ఒక యజ్ఞం లాంటి విషయం ఇది. దాన్ని చేపట్టి వాళ్ళు ఇంతమందికి వారికి అన్నం అన్నం పెట్టడమే కాకుండా వారి యొక్క ఆరోగ్య పరిస్థితి మెరుగు చేసి నాకు తెలిసి చాలా సంతోషపడ్డాను. ఒక పద్నాలుగు వందల మందిని తిరిగి వారి యొక్క కుటుంబాలకు అప్పగించడం అనేది చాలా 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 సంతోషమైన విషయము. దానివల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళ అమ్మ నాన్న ఎవరో ఎక్కడున్నో తెలియని సందర్భంలో వీళ్ళకు కూడా వీళ్ళ కుటుంబం ఎక్కడో తెలియని సందర్భంలో వారు మంచిగా అయ్యి మన మనస్థిమితం మంచిగా అయినాక తిరిగి వారి ఇంట్లో పోయి వాళ్ళు పొందిన ఆనందం మనం వెలకట్టలేనిది. అటు యొక్క పుణ్యము చేయటం వీరి వీరి వీరు చేసే గొప్ప విషయము. తర్వాత నేను ఇక్కడ వచ్చినాక ఈ యొక్క బిల్డింగ్స్ ఇవన్నీ వసతులు చూసినప్పుడు చాలా చాలా ఆనందపడ్డాను. అయితే ఇక్కడికి ఇచ్చిన డోనార్స్ కూడా చాలా గొప్పవాళ్ళు, పెద్ద మనసుతోటి వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇంకా ఇంకా ముందు ముందు కూడా అందరు సహకారం చేయాలి. ఇటువంటి వాళ్ళకు సేవ చేస్తే బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆశ్రమానికి వారి వారి శాయశక్తుల ఆర్థిక సహాయం కానీ, ఏ రకంగా మందులు కానీ, ఏ రకంగా అయినా సరే చేసి మీ అందరికీ కూడా ఈ యొక్క సంస్థకు ఇంకా సేవలు చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటున్నాను.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో సేద తీరుతున్న దిక్కు మొక్కులేని అభాగ్యులకు వస్తు రూపంలో, విరాళ రూపంలో సాయం చేస్తున్న మానవ దేవుళ్లను శ్రీ సోమనాథేశ్వరుడు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలను కలగచేస్తాడు. కుటుంబ సమేతంగా ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేసి భక్తి మార్గం, సేవా మార్గంలో తరించి శివానుగ్రహానికి పాత్రులు కండి.